ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు సెటిల్ అయితే బాగుంటుంది, ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటుంది, ఏ ఉద్యోగాలు చేస్తే బాగుంటుంది, ఇతర దేశాలకు వెళ్ళి చేయాలా, లేకపోతే లోకల్లో చేసుకోవాలా, లేకపోతే పుట్టిన ఊర్లో చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క కన్యారాశిలో ఉత్తరా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ రాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధిబలం ఎక్కువ, స్థిరత్వం తక్కువ అని జ్యోతిష శాస్త్రం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం వాళ్ళంతా కూడా బంగారు షాపులు, పూజా stores, YouTube channels, media, T V channels, satellite channels ఇలాంటివి సినిమా రంగాలలో మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ఈ యొక్క ఫిలిం సిటీలో ఇలా ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ హస్తా నక్షత్రం వాళ్ళంతా కూడా వ్యాపారాలు బాగా చేస్తారు. అందువలన వీళ్ళకి ఈ పసుపు సం పసుపు వ్యాపారాలు, అపరాలు, ధాన్యాలు, ఆ తర్వాత కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, హాస్టల్స్, ఆ తర్వాత బంగారపు షాపులు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే మీకు కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క చిత్తా నక్షత్రం వారు మనం భూమి సంబంధమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, బిల్డర్లుగా, ఆ తర్వాత ఆ పాత ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో మీకు పూర్వంలో వాటిలన్నిటిపైన కూడా రేట్లు బాగా పెరిగి అధికంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఇలా మనము వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి, ఏ వ్యాపారాలు చేస్తే మధ్యలో లాస్ వచ్చి వదిలేస్తారు, చిరస్థాయిగా లాంగ్ రన్లో మీరు ఏ బిజినెస్లు చేస్తారు అనేటటువంటిది ఈ యొక్క దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క వ్యక్తిగత జాతకాలను బట్టి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీని ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి ప్రపంచం అంతా తెలిసిందే. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము జాతకాలు చెప్తాం. అందువల్ల మీరు డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. కొన్ని బోగస్ జ్యోతిషాలయ సెంటర్స్, బోగస్ జ్యోతిష్కులు నా పేరుని ట్యాగ్ చేసుకుని వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళ జ్యోతిషం సెంటర్లు నా పేరుకి తగిలించి వాళ్ళమని మిమ్మల్ని భ్రమింపజేయడం, అవి మనమని భ్రమింపజేయడం చేస్తున్నారు. అవి మనకి ఏ జ్యోతిష సెంటర్లు మనకి లేవన్నమాట. కాబట్టి వ్యక్తిగత జాతకాలతో మీరు ఏ వృత్తులు మీకు బాగుంటాయో వ్యక్తిగతంగా నన్ను డైరెక్ట్గా సంప్రదించి మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్పడం జరుగుతుంది. శుభమస్తు. లో మీరు జాగ్రత్త పడాలి. ఎందువల్లంటే వ్యాపార దృక్పథంతో దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారు. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండడం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవ్వడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి ఆ పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువల్ల గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter, లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిష్యం వచ్చు అను, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that.
సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి, సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏంటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.